ఖమ్మం సత్తుపల్లిలోని Singareni Collieries కంపెనీ లిమిటెడ్ ఆధ్వర్యంలో నిర్మించిన జీఎం కార్యాలయాన్ని డిప్యూటీ సీఎం Batty Vikramarka ప్రారంభించారు. సింగరేణికి మైనింగ్లో ఉన్న అనుభవం మరే ఇతర కంపెనీలకు ఉండదన్నారు. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా Singareni కాలరీస్ కూడా మారుతోందని ఆయన చెప్పారు.
ఎటువంటి ఒత్తిడి లేకుండా.
బట్టి గారి నాయకత్వం, బట్టి గారి నాయకత్వం.
ఓం మమాగ్నే వర్చ విహవేశ్వస్తవయం ధానాస్తన్వం ముషేమ మహ్యన్నవంతాం హృదయహశ్చరస్రస్మే అస్మిన్ మయి దేవాద్రణమాజయంతాం మయ్యాశీరస్.
కొత్త బిల్డింగ్ రిబ్బన్ కట్ చేసి రావాల్సింది కోరుతున్నాం. అనంతరం మన గౌరవనీయులు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు
సార్ సార్ ఒకసారి సార్ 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 ఇంకేడ పెడతాం సైడ్.
జరగండి, ముందుకు ముందుకెళ్ళండి బ్రదర్, ముందుకెళ్ళి తీసుకోండి, ముందుకెళ్ళి తీసుకోండి, ముందుకెళ్ళి తీసుకోండి.
Singareni కాలరీస్ లో అన్ని ఏరియాస్ కూడా ఈ రోజు Singareni డే సెలబ్రేషన్ చేసుకుంటుంది. ఇదే రోజు మన డాక్టర్ మట్ట రాగమయి గారు ఎమ్మెల్యే వారికి welcome చెప్పవలసిందిగా బి శ్రీనివాస్ ఎస్ఓటి జిఎం గారిని కోరుతున్నాను.
సభాధ్యక్షురాలు, స్థానిక శాసనసభ్యురాలు
అన్న కొద్దిగా పక్కకు రావాలి మీరు, పెద్ద కెమెరాలో నేను.
డాక్టర్ మట్టా రాగమయి గారు,
అన్న ఇంతకంటే నేను నా వల్ల కాదు ఇక.
శ్రీ రాయల నాగేశ్వరరావు గారికి, సింగరేణి సంస్థ సిఎండి శ్రీ కృష్ణ భాస్కర్ గారికి, నూతనంగా సర్పంచులుగా ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులందరికీ, డాక్టర్ దయానంద్ గారికి, మహిళా కాంగ్రెస్ నాయకులకి, జిల్లా కాంగ్రెస్ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు.
ఎక్కడ వెళ్తావు? సాధ్యపడదు, వెళ్ళండి అటు. వద్దు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినంతవరకు, అట్లాగే దేశానికి కూడా ఒక అతి ముఖ్యమైనటువంటి రోజు. సింగరేణి ప్రారంభించి నూట ముప్పై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని నూట ముప్పై ఏడో సంవత్సరంలోకి అడుగెడుతున్నటువంటి సందర్భం ఇది. ఈ ఫౌండేషన్ డే ఈరోజు మీ అందరి సమక్షంలో ఎనర్జీ శాఖను చూస్తున్న నేను ఇక్కడ కేక్ కట్ చేసి శాసనసభ్యుల సమక్షంలో సింగరేణికి సంబంధించినటువంటి విజయోత్సవాన్ని జరుపుకోవటం చాలా సంతోషంగా, ఆనందంగా కూడా ఉందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. Singareni కాలరీస్ సంబంధించి అంతవరకు రెండో అతి ముఖ్య కార్యక్రమం ఈరోజు జనరల్ మేనేజర్ కార్యాలయం విశాలంగా ఇక్కడ కట్టుకొని దీని ప్రారంభోత్సవం కూడా చేసుకున్నాం. ఈ రెండు ఈ ప్రాంతానికి సంబంధించినంతవరకు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు. ఇక్కడ open cast mines one and two జరుగుతూ ఉన్నాయి. ఈ కోల్ మైన్స్ సంబంధించి ఈ జరిగేటువంటి మైనింగ్ జరిగే కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ప్రత్యేకంగా ఆ మైన్స్ చూసి స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉంటే వాటి పరిష్కారం కూడా చేసి అవగాహన చేసుకొని వాటి పరిష్కారం చేస్తూ భవిష్యత్తులో సింగరేణి ఉజ్వల భవిష్యత్తు కోసం ప్రణాళికలు చేయాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ఈ పర్యటన రావటం జరిగింది. ఆనాడు మహానుభావులు సింగరేణి రాఘవయ్య గారు కొన్ని సమస్యలు దృష్టికి తీసుకొచ్చారు. తప్పనిసరిగా ప్రజా సమస్యలకు సంబంధించి ప్రజా సంక్షేమం కోసం ఈ ప్రభుత్వం ఎప్పుడు వెనకడుగు వేయదు.
Singareni Collieries ప్రాథమిక మోటో కూడా ప్రొడక్షన్ అండ్ వెల్ఫేర్, ఉత్పత్తి చేస్తూ ప్రజల సంక్షేమాన్ని కూడా చూసుకుంటూ ముందుకు వస్తున్నటువంటి విషయం దశాబ్దాల కాలంగా మనం చూస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా మీరు చెప్పినటువంటి సామాజిక అంశాలకు సంబంధించి ప్రతిదాన్ని కూడా పరిశీలన చేసి సాధ్యమైనంత వరకు వాటన్నిటికీ ఆన్సర్ చేయటానికి లేకపోతే పరిష్కారం చేయటం కోసం ప్రయత్నం చేస్తానని చెప్పి శాసనసభ్యురాలకి మాటిస్తూ, భవిష్యత్తులో మీరందరూ ఉజ్వలంగా ఎదగాలని, మీ సింగరేణి కుటుంబాలకు సంబంధించిన కుటుంబాలన్నీ కూడా బాగా అభివృద్ధి చెందాలని, ఈ రాష్ట్ర ప్రజలందరికీ క్రిస్టమస్ శుభాకాంక్షలతో పాటు నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం.